అందరికీ నమస్తే అండి. Machilipatnam MP Vallabhaneni Balasouri గారు, నిజానికి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకంగా అంతర్గత అంశాలను ఆయనతో చర్చిస్తారంటారు కూడా. అలాగే ఢిల్లీ స్థాయిలో ఏమైనా అంశాలను నెరవేర్చాలన్నా, పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ లాబింగ్స్ ఏమైనా చేయాలన్నా ఆయన్ని పురమాయిస్తారు. సో అంత పట్టుంది పార్టీలో. సో అటువంటి అందులోకి ఆయన కంపెనీకి ఏదో ఫుడ్ ప్రోడక్ట్స్ సంబంధించి ఏమో కంపెనీ ఉంటే వాళ్ళకు ల్యాండ్స్ కూడా అలాట్ చేశారు ఈ మధ్య, ఒక 6 నెలల కిందటే ఒక భూ కేటాయింపుల్లో భాగంగా వాళ్ళకి ల్యాండ్స్ ఇచ్చారు. అలాగే విశాఖపట్నం జీఏఎస్లో కూడా ఒప్పందాల్లో భాగంగా వాళ్ళకి ఏదో కొంత జరిగింది, ఇంటర్నల్ ట్రాన్సాక్షన్స్ అయితే జరిగాయి. సో ఆయన నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఆప్తుడే అంటారు. వైసీపీలో చాలామంది పెద్దలకు ఆయన ఆప్తుడు అంటారు. సో ఆయన వైసీపీకి రిజైన్ చేశారు జస్ట్ ఇప్పుడే, బ్రేకింగ్, ఒక అరగంట అయింది. నిజంగా షాకింగ్ న్యూస్. నిజానికి ఈయన వైసీపీ పట్ల అసంతృప్తిగా ఉన్నారు అనే వార్త దాదాపుగా 2.5 సంవత్సరాల కిందటి నుంచి కూడా ఉంది. 2.5 సంవత్సరాల కిందటే ఈయన వైసీపీ పట్ల అసంతృప్తిగా ఉన్నారు, రఘురామకృష్ణరాజు గారు లాగానే ఈయన కూడా తిరుగుబాటు చేసే అవకాశం ఉంది అని కూడా వచ్చినప్పుడే, లేదు ఆయన తిరుగుబాటు చేయరు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు అని అప్పట్లో పార్టీ వర్గాలు చెప్పారు. ఎందుకంటే నాకు ఈ విషయం బాగా గుర్తు, నేను అప్పట్లో ఒక న్యూస్ వెబ్సైట్లో పనిచేశాను. ఈనాడు నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని నెలల పాటు ఒక వెబ్సైట్లో పనిచేసినప్పుడు మా వెబ్సైట్లో వార్త రాశాం, మరో ఎంపీ రెబల్ అవుతున్నారా వైసీపీలో అని చెప్పి ఈయన గురించి రాస్తే, ఈయన అప్పట్లో మా ఎవరైతే ఈ వార్త రాశారో ఆ వ్యక్తి మీద, అంటే మా వెబ్సైట్ మేనేజ్మెంట్ మీద సిఐడికి ఫిర్యాదు చేశారు. సో అప్పుడు సిఐడి వాళ్ళు విచారించడానికి దానికి దీనికి వచ్చారు. సో అప్పుడు నాకు ఇంటర్నల్గా తెలిసిన అంశం ఇది, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు, పార్టీ పెద్దలకు చాలా క్లోజు, సో ఆయన పార్టీ మారే టైప్ కాదు అని అన్నారనమాట. అలాగే దానికి తగ్గట్టే ఆయన ఢిల్లీలో ఎప్పుడైనా ఇంపార్టెంట్ మీటింగ్స్లో కనిపించడం, ఏపీ అంటే ప్రభుత్వ పెద్దలు వైసీపీ పెద్దలు ఢిల్లీ వెళ్తున్నప్పుడు ఆయన కూడా వెనకే వెన్నంటే ఉండడం, పెద్దలను కలిసే సందర్భంలో ఆయన కూడా వెళ్ళడం, ఇవన్నీ చూసి కరెక్టే ఆయనకి ప్రాధాన్యత ఉంది అనుకున్నాం. కానీ అటువంటి వల్లభనేని బాలశౌరి గారు పార్టీకి రిజైన్ చేశారు. జనసేన పార్టీలో చేరడానికి ప్రస్తుతానికి సన్నాహాలు జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే పొత్తుల్లో భాగంగా Janasena parliament seat Janasena party ఆశిస్తుంది, Machilipatnam parliament seat Janasena party ఆశిస్తుంది. So ఆయన జనసేనలోకి వెళ్ళి ఆ సీటు తెచ్చుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు. ఆయన ఫైనాన్షియల్గా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్, పైగా కాపు సామాజిక వర్గం కాబట్టి కలిసి వస్తుందని భావిస్తున్నారనమాట. ఈ వికెట్తో లెక్క వేసుకుంటే, వల్లభనేని బాలశౌరి గారితో లెక్క వేసుకుంటే ఎంతమంది వైసీపీ నుంచి రిజైన్ చేసినట్టు ఒక్క నెల రోజుల వ్యవధిలోనే వంశీకృష్ణ యాదవ్ గారు, దాడి వీరభద్రరావు గారు, అలాగే సంజీవ్ కుమార్ గారు, అలాగే కొలుసు పార్థసారథి గారు ఇంకా ఫిక్స్ అవ్వాలా, కానీ ఫిక్స్ అవుద్ది. సో వీళ్ళతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు, ఇలా ఒక 7 ఎమ్మెల్యేలు, 3 ఎంపీలు పార్టీకి రిజైన్ చేసినట్లు లెక్క ఒక నెల రోజుల్లో. ఇంకా ఎన్నికల సీజన్ ముందుకు రాలా, షెడ్యూల్ రాలా, కోడ్ రాలా. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత, కోడ్ వచ్చిన తర్వాత ఈ సంఖ్య త్రిబుల్ అవుద్ది. అంటే ఎంపీలు ఇంకో 4-5 బయటకు వచ్చేయచ్చు, ఎమ్మెల్యేలు మరో 30 మంది బయటకు వచ్చేసే అవకాశం ఉంది. కోడ్ కోసం, షెడ్యూల్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే అప్పుడు పబ్లిక్ మూడ్ కూడా బయటకు వస్తుంది కాబట్టి పబ్లిక్ మూడ్ వచ్చిన తర్వాత మనం గెస్ చేయొచ్చు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది గెస్సింగ్స్ వస్తాయి. సాధారణంగా రాజకీయాల్లో పార్టీల మార్పులు సాధారణమే, ఇది ఎవరు కాదనరు. కానీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత, షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎక్కువగా మార్పులు జరుగుతాయి. కానీ ఇప్పుడు మాత్రం ఎన్నికలకి ఇంకో 3-4 నెలల సమయం ఉండగానే వైసీపీ నుంచి ఇంత భారీగా బయటకు వస్తున్నారంటే, అంటే నేను ఆ మాట అనొచ్చో లేదో కూడా తెలీదు, వైసీపీ అంతర్గతంగా అస్సలు క్రాస్ చెక్ చేసుకోవట్లా, వాళ్ళ పునాదులు కూలిపోతున్నాయేమో చెక్ చేసుకోవట్లా. కాపు రామచంద్రారెడ్డి గారు పార్టీ మొదటి నుంచి ఉన్నారు, ఆయన కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు, పేరు చెప్పడం మర్చిపోయాను. సో ఇలా పార్టీ మొదటి నుంచి ఉన్న వాళ్ళే పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చేస్తుంటే ఇంకేమున్నట్టు. సో ఒకసారి పార్టీ రివ్యూ చేసుకోవాలి, ఎందుకంటే పేక మేడలా కూలిపోయే అవకాశం అయితే ఉంది. వాళ్ళు తాత్కాలికంగా ఒక షెడ్డు నిర్మించుకున్నారు వేరే పార్టీ బలం మీద, బలగం మీద. ఆ షెడ్డు కూలిపోతే మళ్ళీ కట్టుకోవడం కష్టం. ఒకసారి నమ్మకం పోయిందంటే మళ్ళీ కష్టం. ఎందుకంటే పార్టీకి ప్రధాన బలం నాయకులు, నాయకుల తర్వాత కార్యకర్తలు. సో నాయకులందరూ కూడా ఇలా వరుసగా బయటకు వస్తుంటే కార్యకర్తల్లో కూడా ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. ఏంటి మా పార్టీ నుంచి ఇంతమంది బయటకు వెళ్తున్నారు, ఏంటి మా పార్టీ ఇంటర్నల్ స్ట్రక్చర్ ఎంత వీక్గా ఉందా అని భయపడతారు. సో అది వైసీపీకి అయితే డేంజర్ సిగ్నల్. సో ఈ డేంజర్ సిగ్నల్ కొనసాగుతూ వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే పర్లా, ఓడిపోతే మాత్రం పార్టీ క్లోజ్ అయ్యే పరిస్థితికి వచ్చేస్తుంది అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాబోయే 4-5 నెలల్లో కొన్ని సంచలనాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. Thank you.